అమ్మా నమస్తే.
నమస్తే.
మీ పేరేంటమ్మా?
నా పేరు అరుణ.
అరుణ.
మంగమ్మ.
మంగమ్మ. అమ్మాయి మీకేమవుతుంది?
నా బిడ్డ.
కూతురా? ఎందుకు కాళ్ళు ఇరిగిపోయి తనకి?
యాక్సిడెంట్ అయింది.
ఎలా అయిందమ్మా అరుణ?
అదే కూలికి పోయి
కూలీకి పోయినా మేడం. కూలీకి పోయి ట్రాక్టర్కి వెనక ఎలాడేసుకొని కూర్చున్నా మేడం. కాళ్ళు ఎలాడేసుకొని కూర్చున్నా మేడం. కూర్చుంటే ఎదురుగా లారీ వచ్చి గుద్దింది మేడం.
అసలు ముక్క అయిపోయింది, లోపల ఏం లేదు, ఇక ఏలాడిపోయింది అన్నీ ముక్కలన్నీ అలా.
స్పాట్లో ఇరిగిపోయిందా? మరి లారీ వాళ్ళు ఏమైనా మీకు హెల్ప్ చేశారా?
పెంచి రెంచే ఇచ్చారు, కొన్ని ఇచ్చారు. అయ్యైనా 1 లక్ష వచ్చినట్టు.
ఎంత? ఎన్నాళ్ళు అయింది యాక్సిడెంట్ అయ్యి?
4 సంవత్సరాలు, మూడో సంవత్సరం నడుస్తుంది.
ఇప్పుడు 4 సంవత్సరాలు.
అమ్మాయికి అప్పటికి పెళ్ళి అయిందా?
పెళ్ళి అయింది.
వాళ్ళ ఆయన మీ ఆయనేరమ్మా మరి?
వాళ్ళ ఆయన రావట్లేదు.
మా ఆయన మా అత్తగారి ఇంటికాడే ఉండు మేడం.
మీ అత్త అంటే మీ అత్తగారి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. ఎప్పుడు వెళ్ళిపోయారు మీ ఆయన?
పిల్లగాడు పుట్టిన తర్వాత వెళ్ళిపోయాను.
అప్పటికి మీ కాళ్ళు అవి బాగానే ఉన్నాయా?
మంచిగా.
బాగానే ఉంది.
అప్పటి నుంచి మీరిద్దరు ఒక దగ్గర లేరా?
లేదు.
ముందు నుంచి విడిపోయారా?
పిల్లగాడు పుట్టిన తర్వాతకి వెళ్ళిపోయాను.
ఎందుకు వెళ్ళిపోయారమ్మా?
గొడవలు అవుతున్నాయని
గొడవైందా?
మా అత్తకి నాకు పడట్లే మేడం. అవి గొడవలు అవుతున్నాయని నేను ఇక్కడ ఉంటాను మా అమ్మ దగ్గర. మా ఆయన మా అత్త దగ్గర ఉంటాడు.
చిన్న చిన్న గొడవలు అంటే వస్తూ ఉంటాయి. అడ్జస్ట్ అయ్యి ఉంటే ఏమ్మా మీరైనా చెప్పాల్సింది కదమ్మా.
చెప్తూనే ఉన్నా, చెప్పిన చెప్పి చెప్పి నా ప్రాణం
ఎంత వయసు అబ్బాయికి?
8వ సంవత్సరం మేడం.
8 ఏళ్ళ అబ్బాయి. ఎప్పుడైనా వస్తాడా కొడుకు కోసం వాళ్ళ అన్న?
వచ్చిండు అప్పుడు ఆ మధ్యలో వచ్చిండు మేడం.
రానన్నాడు, వచ్చిపోతున్నా. అప్పుడు వచ్చిండు కానీ ఇప్పుడు రావట్లే, బంద్ అయింది.
మీకు యాక్సిడెంట్ అయిందని సంగతి ఆయనకి తెలుసా?
తెలుసు మేడం.
తెలుసు.
వచ్చారు ఎప్పుడైనా?
రారే, ఒక దమ్ము వచ్చారు, మళ్ళీ మేము రాము
ఒక్క నిమిషం, మీరు ఒకలా చెప్తున్నారు. వచ్చారమ్మా
వచ్చారు, 5-6 సార్లు వచ్చిపోయారు మేడం.
యాక్సిడెంట్ అయిన తర్వాత? మీ ఆయన వచ్చారు, వచ్చి చూసుకున్నారా? యాక్సిడెంట్ అయిన తర్వాత వచ్చి చూసుకోవటం వెళ్ళటం అవన్నీ చేశారు. ఏమన్నారు అప్పుడు?
ఇంకేమన్నా ఖాళీలు లేవు ఇంకెందుకులే అని ఆశ వదిలేసుకున్నాను మేడం.
ఎవరు చెప్పారు మీ ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు?
అక్కడ పేపర్కి వేశారు మేడం. పేపర్ కానీ టీవీలో పంపించారు మేడం.
విషయం తెలిసి వచ్చారు పాపం. మీకు ఏమైనా ఇవ్వటం, హెల్ప్ చేయటం, కొద్ది రోజులు మీ దగ్గర ఉండటం.
లేదు మేడం. లేదు మేడం.
ఓకే, మరి నీకు ఇలా అయింది కదా, మరి ఫంక్షన్ అని వస్తుందా?
వస్తుంది
కదా.
ఎంత వస్తుంది?
2000 వస్తున్నాయి మేడం.
2000 వస్తుంది. అమ్మ నీకు వీడియో ఫంక్షన్ వస్తుందా?
కానా
మీకు ఇద్దరికి వస్తుంది. బాబుని స్కూల్కి పంపిస్తున్నారా?
పంపుతున్నాను.
పోతాడు.
పంపించండి, బాబునైనా చదివించండి. నువ్వు చైర్లో వాటిలో నడవటం అలా కుదురుతుందా? Wheel chair
లేదు మేడం, స్వింగ్ రాడ్లు వేసారు మేడం, తీయలేదు మేడం.
అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి రాడ్లేసారా?
ఇక్కడ నుంచి ఇక్కడికి మోకాలు చిప్పల వరకు వేసారు మేడం.
ఇంకో
కింద
ఓకే.
ఇంకో.
నుంచి మోకాలు చిప్పల వరకు వేసారు.
అసలు ఇక్కడ వరకు లేదు కాళ్ళు, ఇక్కడ వరకు లేవా?
లేవు. ఇక్కడికి
మొక్కల వరకు ఉన్నాయి మేడం.
ఇక్కడికి.
రాడ్లు మొక్కల వరకు ఉన్నాయి మేడం.
నీ పని నువ్వు చేసుకోవడం కూడా కష్టమే కదా. ఎంత చేసినా కూర్చోటం పడుకోవటం అంతేనా?
అంతే మేడం.
నువ్వు మామూలు లేచి కుర్చీలో కూర్చొని కూడా ట్రై చేయలేదు ఎప్పుడు కర్రలతో వాటితో?
చేసిన మేడం, ఆఖరితో అటు చేసిన, అటు ఇటు తిరిగిన మేడం. ఇంకా తిరిగి తిరిగి ఓపిక సరిపోక ఇంకా అసలుకే అంకితం మేడం.
ఓకేలే, అంతే, ఒక్కొక్కరిది ఒక్కొక్క తలరాత అంటారు కదా, సో అట్లా. నాన్న నీ పేరేంట్రా?
చరణ్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
2.
రెండా? ఏ స్కూలు?
పెద్ద స్కూల్.
మీ నాన్న వస్తారా? మీ నాన్న పేరేంటి?
నాగేశ్వరరావు.
నా ఇష్టవా? ఒకసారి రమ్మని చెప్పు, డాడీ నిన్ను చూడాలని ఉంది, ఒకసారి రావా ఇంటికి అని అడుగు.
డాడీ నిన్ను చూడబోతుంది అవుతుంది దావా, అమ్మ బాగాలేదు ఏడుస్తుంది, ఒకసారి రా నాన్న. నీ కొడుకుని చరణ్ నేను చూడని పెద్దన్నయ్యాను. నువ్వెప్పుడు నన్ను చిన్నప్పుడు చూసావు, ఇప్పుడు పెద్దన్నయ్యాను. ఒకసారి రావా డాడీ ప్లీజ్.
ఇంటి సరుకులమ్మా అవి. చీర రే నీకోసం నాకు తెలీదు, నేనేం తేలేదు. ఆ కిరాణా సామాన్లు మీ కొడుకుకి, నీకు బెడ్షీట్ అయితే నీకు పనికొస్తుంది అని అనుకుంటున్నాను. తీసుకో, ఖర్చులకు వాడుకో, నీకు నీ కొడుకుకి. ఓకేనా? 4000 రూపాయలు ఇస్తున్నాను. నేను వెళ్ళొస్తాను, ఓకేనా అమ్మా? ఇంకా నువ్వే చూసుకుంటున్నావు, ఇంకా బాగా చూసుకో అని చెప్పడానికి నాకు లేదు, నీ కూతురు కాబట్టి నువ్వు బాగానే చూసుకుంటావు. నిజంగా ఇంకా ఇన్ని రోజులు నువ్వు ఓపికగా బాగానే కూతురికి సేవ చేస్తూ ఉన్నావు. సరే మరి జాగ్రత్త అయితే, వెళ్ళొస్తాను అమ్మ. అరుణ.